అమ్మాయిలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. అందుకే ఆడదంటే ఆదిశక్తి అంటారు. వాళ్ళు తలుచుకుంటే ఏ స్థాయికైనా ఎదగలుగుతారు. ఇప్పుడు ఐపీఎస్లో తొలిసారిగా రికార్డు సాధించారు. 62 మంది అమ్మాయిలు ఐపీఎస్లో సెలెక్ట్ అయ్యారు. 77 ఆర్ఆర్ బ్యాచ్ ఐపీఎస్ల నేపథ్యంలో ఒక రకంగా హైదరాబాద్లోని జాతీయ పోలీస్ అకాడమీ 77 ఆర్ఆర్ బ్యాచ్లో 174 మంది ఈసారి ప్రాథమిక శిక్షణ పూర్తి చేసుకున్నారు. వాళ్ళలో 62 మంది అంటే దాదాపు 35% మంది అమ్మాయిలే ఉన్నారట. ఇండియన్ పోలీస్ సర్వీస్ చరిత్రలో ఇది ఒక అతిపెద్ద రికార్డు. ఢిల్లీ నుంచి అత్యధికంగా 9 మంది ఉన్నారట. 73 ఆర్ఆర్ బ్యాచ్లో 20.66% మంది అమ్మాయిలు ఉంటే తాజాగా అది 15% వరకు పెరిగింది. వీళ్ళంతా జిల్లాల్లో ఆచరణాత్మకంగా శిక్షణకు వెళ్లనున్న నేపథ్యంలో అకాడమీలో ఈ నెల 17 జరగనున్న దీక్షాంత్ పరేడ్కు బిఎస్ఎఫ్ డీజీ దల్జిత్ సింగ్ చౌదరి హాజరు కాబోతున్నారు. ఈసారి పరేడ్కు కమాండర్గా తమిళనాడు కేడర్కు చెందిన అంజిత్ ఏ నాయర్ వ్యవహరించబోతున్నారట. ఈ సందర్భంగా ఆ బ్యాచ్ ఐపీఎస్కి సంబంధించిన వివరాలు కూడా వెల్లడించారు. ఏది ఏమైనా గతంతో పోలిస్తే ఇప్పుడు మహిళల సంఖ్య పెరుగుతోంది, మహిళలకు వచ్చే ఉద్యోగాలు కూడా పెరుగుతున్నాయి. అన్ని రంగాల్లో కూడా మహిళల పర్సంటేజ్ కూడా పెరుగుతోంది. అంటే వయసుల వారీగా చూసుకుంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చిన లెక్క 25 ఏళ్ల లోపు 7 మహిళలు ఉన్నారట. వీళ్లల్లో 25 నుంచి 28 లోపు 37 మంది ఉన్నారట. 28 ఏళ్ల పైబడిన వాళ్ళు 18, మొత్తం 67 మంది ఐపీఎస్లుగా అమ్మాయిలే సెలెక్ట్ అయ్యారు. నిజంగా ఇది ఇండియన్ పోలీస్ రికార్డులోనే ఒక అతిపెద్ద రికార్డు అట ఇది.